Prasad గారు, రమేష్ గారు, పాతర రమేష్ గారు, రాయదుర్గం నుంచి, అన్నమయ్య జిల్లా నుంచి వచ్చినటువంటి నా ప్రియ మిత్రుడు, అట్లానే మాజీ ఎమ్మెల్సీ గారు, ఈ పుస్తక రచయిత రామదాసప్ప గారు, ఈ అరుణారుణ సంధ్యా సమయంలో మీ అందరితో కలిసి మాట్లాడటం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ రోజున రామదాసప్ప ఏదో ఒకటి రాస్తూనే ఉంటాడు, సెన్సేషనల్, ఆయన ఊరుకోడు. మాట్లాడే నోరు నడిసే కాలు అన్నట్టుగా రాసే చెయ్యి అది ఆగదని, అది చిన్నదా పెద్దదా, 10 మందితో పెడతారా, 15,000 మందితో పెడతారా, లేకపోతే ఎంతమందితో పెడతారా అనేది కానీ ప్రతి నెల 2 నెలలకు ఒక కార్యక్రమం పెడతా ఉంటాడు. ఆయన యొక్క కృషికి నేను అభినందిస్తున్నాను. సమాజంలో సమకాలీన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజల దృష్టికి తీసుకురావడం కోసం ఆయన చేసేటువంటి ప్రయత్నం నేను అభినందిస్తున్నా. ఇకపోతే ఇక్కడ చాలా చాలా పెద్ద లాయర్ గారు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. వారితోనూ ఇక్కడ పాత్రికేయులు కూడా ఇక్కడ చాలా సీనియర్లు ఉన్నారు. వీళ్ళందరితో కూడా నేను పంచుకునేది, నేను దీంట్లో పార్షియల్గానే నేను యాక్సెప్ట్ చేస్తున్నా దీన్ని. మాజీ హోంమంత్రిగా సక్సెస్ పోలీస్ని నేను ఒప్పుకోవట్లా, నేను అంగీకరించను. సక్సెస్ఫుల్ పోలీసింగ్ అంగీకరిస్తాను. సక్సెస్ పోలీస్ ఇందాక 5 పేర్లు చెప్పాడు ఆయన, వ్యాస్ దగ్గర నుంచి, లేకపోతే ఇంకొక ఆయన తిరుమలరావు గారిని గురించి, లేకపోతే ఆయన పేరేంటి చంద్రవాడ ఉమేష్ చంద్ర, వాళ్ళు సక్సెస్ పోలీసులు.
ఉమేష్
సక్సెస్ పోలీసుల వల్ల ఏ రాజ్యానికి మేలు జరగదు. సక్సెస్ఫుల్ పోలీసింగ్ వల్ల ఆ రాజ్యాంగానికి మేలు జరుగుతుంది. I need successful policing, I don't want success police. ఏంటి సక్సెస్ఫుల్ పోలీసింగ్ ఉంటే సక్సెస్ఫుల్ పోలీస్ ఆటోమేటిక్గా వస్తాడు. అంటే సక్సెస్ఫుల్ పోలీసింగ్ లేనప్పుడు సక్సెస్ఫుల్ పోలీస్ కనపడతారు మనకి. సక్సెస్ఫుల్ పోలీసింగ్ ఉంటే అందరు పోలీసులు మనకి సక్సెస్ఫుల్గానే కనపడతారు మనకి. కనుక నేను ఒక 50 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్న నేను రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి కీలకమైనటువంటి విషయాల్లో నేను కొంత పాత్ర వహించడం జరిగింది. మొదట 1970 ఆ ప్రాంతంలో ఒక యువజన మూమెంటు, దాంట్లో యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా 1970లోనే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కావటం కాకుండా 72లోనే I was youngest legislator. 26 ఏళ్లకే నేను ఎమ్మెల్యే అయిన నేను ఆనాడు పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రి గారు ముల్కీ రూల్స్ అప్లై అవుతాయి అని అంటే, నో అండి, ముల్కీ రూల్స్ అప్లై అయితే ముల్కీ ఉన్నటువంటి వాళ్ళకే హైదరాబాద్లో క్యాపిటల్లో ఉద్యోగం అంటే, మరి కేరళలో త్రివేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళకే కాదు, ఎక్కడో కొచ్చిన్లో ఉన్నవాడికి కూడా ఉద్యోగం ఉంది, లేకపోతే బొంబాయి క్యాపిటల్ ఉంది, అక్కడెక్కడ నాగపూర్ దగ్గర నుంచి కూడా వచ్చిన వాడికి ఉద్యోగం ఉంది, లేకపోతే హర్యానాలో హిస్సార్ జిల్లా నుంచి వచ్చిన వాడికి ఉద్యోగం ఉంది, లేకపోతే తమిళనాడులో చెన్నైలో ఉన్నటువంటి వాడు కాదు, వాడెక్కడో తంజావూరు నుంచి వచ్చిన వాడికి కూడా ఉద్యోగం ఉంది. అట్లాంటప్పుడు మరి ఆంధ్రప్రదేశ్లో కేవలం విజయవాడ నుంచో లేకపోతే విశాఖపట్నం నుంచో లేకపోతే కర్నూలు నుంచో లేకపోతే ఇంకో చోట నుంచో వచ్చినటువంటి వాడు, కడప నుంచో అనంతపురం నుంచో వచ్చినవాడికి ఉద్యోగం లేదంటే అది అంగీకరించలేని. దాన్ని అంగీకరించక బయటకు వచ్చిన తర్వాత నన్ను ఆంధ్ర స్టేషన్ ఇదే బెజవాడలో స్వర్గీయ కాకా వెంకటరత్నం గారి నాయకత్వంలో పనిచేసి మొదట కొన్ని రోజులు పనిచేసేటప్పటికి వారు నేను విశాఖపట్నం నుంచి కార్యక్రమం మొదలుపెట్టి వచ్చేటప్పటికి నన్ను అరెస్ట్ చేస్తే 50 రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా ఆ రోజుల్లో మేము ఉండటం జరిగింది. అదొక కార్యక్రమం, సమస్యల పైన స్పందించటం విషయం. అట్లాంటివే రామదాసప్ప గారు సమస్యల పట్ల స్పందిస్తూ ఉన్నారు. అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు వాళ్ళు మొదలు పెడుతున్నారు. పోలీస్కి రాష్ట్రానికి రాజ్యం అంటారు దాన్ని. వాళ్ళు కమ్యూనిస్ట్ పరిభాషలో చెప్పినా, సోషలిస్ట్ పరిపాలనలో పరిభాషలో చెప్పినా, ప్రజాస్వామ్య పరిభాషలో చెప్పుకున్న రాజ్యం, రాజ్యాధికారం. రాజ్యాధికారం వచ్చినప్పుడు ఎవరు అనేటువంటిది. ఈ రాజ్యాధికారాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటానికి రాజ్యాధికారం కావాలి. ప్రజల యొక్క హక్కుల్ని కాల రాసేటువంటి దానికోసం ఒక ఇది వ్యవస్థ ఉండాలి. దాన్ని నియంతృత్వం అనొచ్చు, ఇంకోటి అనొచ్చు. మరి ఆ పరిస్థితుల్లో నేను అనేక సంఘటనలు హోమ్ మినిస్టర్గా విజయవాడలో జరిగిన సంఘటనలు నేను హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కొన్ని నేను పరిశీలించడం జరిగింది, రాష్ట్రంలో జరగడం జరిగింది. ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీస్ కొండపల్లి సీతారామయ్య గారి దగ్గర నుంచి, చారు మజుందార్ దగ్గర నుంచి, కను సన్యాల దగ్గర నుంచి వీళ్ళందరినీ గమనించడం జరిగింది. అదే రకంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఒక ఉద్యమాలు, జార్జి రెడ్డి, పీడిఎస్ ఉద్యమాలు వాటిని చూడటం జరిగింది. ఆంధ్ర యూనివర్సిటీలో వెంకయ్యనాయుడు లాంటి ఒక స్టూడెంట్ లీడర్ని చూడటం జరిగింది. నా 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 ఈ కార్యక్రమాలు నేను పరిభాషలో చెప్పాల్సి వస్తే, వీటన్నిటికీ డెమోక్రసీ నిలబడాలంటే నిన్న మొన్న ఆయన ట్రంప్ దోస్త్ పేరేంటి, ఉక్రెయిన్లో మరి అక్కడికి వచ్చినప్పుడు రాజ్యాన్ని రాజ్యహింస అని చెప్పి ప్రపంచ దేశాలన్నీ కూడా చెప్పినాయి. ఆయన మళ్ళా ఢిల్లీ, మళ్ళా అక్కడికి వెళ్ళి వాషింగ్టన్కి వెళ్ళి మళ్ళీ ఆయన కౌగిలించుకోవటం జరిగింది. కనుక పరిభాషకు వచ్చినప్పుడు మార్క్స్ చెప్పినప్పుడు, లేకపోతే ఎంగిల్స్ చెప్పినప్పుడు, లేకపోతే మనకి ఇక్కడ ప్రజాస్వామ్యం దెబ్బతింటుంది అనుకున్నప్పుడు ఒక మహోత్తరమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి నాయకుడు తన కిడ్నీలు రెండు పోయినా కూడా ఈ డెమోక్రసీ నిలబెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది, నియంతృత్వాన్ని వ్యతిరేకించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ పోలీసింగ్ కాకుండా పోలీస్ వ్యవస్థలో నల్లటి బజారు, చీకటి బజారు వచ్చింది అని చెప్పని పెద్ద ఆవేదన జరిపినటువంటి మన మహానాయకుడు జయప్రకాష్ నారాయణ గారిని మనం జైళ్ళల్లో చూసాం. దానికి వ్యతిరేకంగా పోరాడి చివరికి భారతదేశం మొత్తంలో అత్యధికమైన మెజార్టీ జైల్లో ఉన్నటువంటి జార్జి ఫెర్నాండెజ్ దీనిపైన పోరాటం చేసి ఆయనకి ఎల్జిమర్స్ వచ్చి పిచ్చెక్కినటువంటి పరిస్థితిని మనం చూసాం, అనేక మందిని మనం చూసాం. ఈ పరిస్థితుల్లో నేను అందుకనే ఇందాక అంది సక్సెస్ పోలీస్ కాదు, సక్సెస్ పోలీస్గా 30 మంది పేర్లు, 300 మంది పేర్లు భారతదేశం మొత్తంలో చెప్పొచ్చు. కానీ వ్యవస్థ బాగుపడాలి, ప్రజాస్వామ్యం బాగుండాలి అని చెప్పని 1950లో మనం రాజ్యాంగాన్ని తీసుకొచ్చి దిట్ట ఇక్కడ ఉన్నాడు. ఆ రాజ్యాంగం ప్రకారంగా మనం కాపాడుకోవటానికి కోసం దానికి కొన్ని హక్కులు మనం కలగజేసుకున్నప్పుడు దాన్ని పరిరక్షణ చేయడం కోసం డెమోక్రటిక్ వేలో అన్ని వ్యవస్థలు అవసరం, పోలీసింగ్ కూడా అవసరం. ఎందుకంటే రక్షణ, ప్రజలకు రక్షణ కావటం కోసం. నేను ఒక్కటే మనవి చేస్తున్నాను, రాజేంద్ర ప్రసాద్ గారి ముందు నేను ధైర్యం చేసి మాట్లాడుతున్నాను. ఇవాళ దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు పోలీసింగ్ అంతగా బాగుంది అని నేను అనుకోను. మీరు ఇవాళ టీవీలో చెబుతారు, పేపర్లో రాస్తారు, మాజీ హోంమంత్రి పోలీసింగ్ వ్యవస్థ బాగలేదని. మనం చూసాం ఎందుకు పోలీసింగ్ బాగలేదన్నాను, వ్యవస్థ దెబ్బతిందన్నామో మనం చూస్తున్నాం. సంజయ్ కుమార్ అతను ఎవరో అతన్ని ఇవాళ ఏం జరిగింది నిన్నటి ఐజీ ఇంటెలిజెన్స్ అతని పేరేంటి, Sanjay Kumar IG law and order ఏది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉన్నాయి. ఇంకొక ఆయన ఇతర దేశ సునీల్ కుమార్. ఇట్లాంటి ఈ పరిస్థితి ఉన్నప్పుడు పోలీసింగ్ బాగుంది అని మనం అనుకుందామా? అనుకుంటే ఇవాళ వాళ్ళందరినీ సస్పెన్షన్ల పర్వం ఎందుకు కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది? ఇవాళ పోలీసుకి ఇచ్చినటువంటి అధికారాన్ని వాళ్ళు సక్రమంగా కాపాడితే, ఇవాళ జరుగుతున్నటువంటి గత 3 నెలలుగా 4 నెలలుగా పరిణామాలు చూస్తుంటే రేపు రోజున ఏ ఐపీఎస్ ఆఫీసరు, ఒక బ్రహ్మాండమైనటువంటి ఐపీఎస్ ఆఫీసర్ ఏమో చాలా గొప్పగా చేశాడు, భారతదేశంలో అద్భుతమైనటువంటి ఐపీఎస్ ఆఫీసర్ అంటేనేమో అతనికి పోస్టింగ్ ఇవ్వకుండా స్టేషనరీ ఇచ్చిన పరిస్థితి ఒకవైపు ఉంది. ఒక రోజు 2 రోజులు ఆయన ఐజీఓ డీజీఓ చేసి ఆయన రిటైర్ అయ్యాడు. ఒక ఆయన భారతదేశంలో ఇంత వరస్ట్ పోలీస్ ఆఫీసర్ లేడు అనుకుంటే అతనికి డీజీపీలు, ఐజీ లా అండ్ ఆర్డరు, IG ఇంటెలిజెన్సులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. నేను మీతో తమతో నేను మనవి చేసుకున్నట్టుగా పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హోమ్ మినిస్టరు జలగం వెంగళరావు గారు, వారిని చూశాను నేను. అప్పుడు నేను ఎమ్మెల్యేని. అట్లాంటి చీఫ్, అట్లాంటి హోమ్ మినిస్టరు, అట్లాంటి పోలీస్ వ్యవస్థ, పోలీసు హోమ్ మినిస్టర్ చెప్పినా కూడా, వెంగళరావు గారు చెప్పినా కూడా, ఆయన నంబియార్ గారు హైదరాబాద్ సిటీలో కొన్ని కార్యక్రమాలని ఆపవలసిన పరిస్థితి అని అంటే కాదు అని చెప్పి ఆయన ఆనాడు డీజీపీ నంబియార్ గారు చెప్పగలిగారు. ఇవాళ డీజీపీ చెప్పగలరా? మరి మా హరీష్ కే గుప్తా, మరి నేను మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన ఎస్పీగా ఉన్నాడు మన జిల్లాకే. మరి ఆయన ఏమన్నా ఇప్పుడు ఏమన్నా చేయగలరేమో ఆశిద్దాం. కానీ గత 5 ఏళ్లలో చూసుకుంటే చీకటి రాజ్యాంగం మనకు ఉంది కదా. విస్తృతమైనటువంటి అధికారాలు మనకి ఇచ్చాం మన పోలీసులకి. ఎందుకంటే ప్రజల యొక్క హక్కులు కాపాడటం కోసం, మళ్ళీ ఇక్కడ మానవ హక్కులు దెబ్బతీయటం కోసం కాదు ఇది పరిస్థితి. మానవ హక్కుల కోసం దెబ్బతీస్తున్నారు వీళ్ళు అనే పోరాటాలు జరుగుతున్నటువంటిది ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళ మళ్ళా హ్యూమన్ రైటిస్టులు ఏది మన మానవ హక్కుల సంఘాలు పనిచేయాల్సిన అవసరం లేదు, మనాళ్ళు కనుక సక్రమంగా పనిచేస్తుంటే. కనుక మన చేతికి ఇచ్చినప్పుడు దాన్ని జాగ్రత్తగా కాపాడుకున్నప్పుడు దానికి విలువ పెరుగుద్ది. ముఖ్యంగా ఒకటే నేను మనవి చేస్తున్నా, మనకు ఒక కత్తి మన చేతికి ఇచ్చారు. ఆ కత్తిని యాపిల్ కోసుకోవటానికి ఉపయోగించుకోవచ్చు, మనిషి తలకాయ కోయటానికి ఉపయోగించవచ్చు. కత్తి ఇచ్చారు కదా అని తలకాయ కోయటానికి కాదు, ఆ కత్తి ఇచ్చింది యాపిల్ కోయటానికి. సందర్భాన్ని బట్టి ఆ కత్తిని వాడుకోవాల్సినటువంటి అవసరం. ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో కనుక పోలీసింగ్ ఉంటే ఇది అవసరమే. పోలీసింగ్ లేకుండా ప్రపంచ దేశాల్లో అన్ని దేశాలు ప్రజాస్వామ్యం దెబ్బతినిపోయింది పోలీసింగ్ లేనప్పుడు. ఇటీవల మీరు చూశారు, మన సింహళంలో జరిగింది పోలీసింగ్ వ్యవస్థ లేనప్పుడు రాజపక్సే అక్కడ పరిణామాలు. రాజభవనంలోకి జొరబడి అధికారాన్ని చేజెక్కించుకున్న పరిస్థితిని మనం చూసాం. ఇంకా వెనకపోతే రాజేంద్ర ప్రసాద్ గారు చిన్నప్పుడుగా ఉన్న పరిస్థితుల్లో జగోస్లవేకియా కలిసి ఉంటే జగ్గా యుగోస్లవేకియా మారేటప్పుడు పోలీసింగ్ వ్యవస్థ పనిచేయకపోయినటువంటి పరిస్థితి ఉంది. పోలీసింగ్ వ్యవస్థ బాగలేదు అని చెప్పని భారతదేశంలోంచి మేము విడిపోతామని చెప్పని స్వర్ణ దేవాలయంలో బూట్ల కాళ్ళతో అడుగులు పెట్టారు వీళ్ళు అనేటువంటి దాంతో మేము వాస్తవానికి ఖలిస్తాన్ ఉద్యమానికి కారణం కూడా పోలీసింగ్ వ్యవస్థలో బూట్ల కాళ్లతో స్వర్ణ దేవాలయంలో అడుగుపెట్టినటువంటి పరిస్థితి. కనుక ఇన్ని మంచి చెడులు ఉన్నాయి, ఇన్ని చెడులు ఉన్నాయి, ఇన్ని మంచిలు ఉన్నాయి. కనుక మంచినే స్వీకరించాలా? యాపిల్ పండును కోయటానికే మనం ఈ కత్తిని మనం వాడుకోవాలా? డెమోక్రసీని కాపాడుకోవటం కోసం అవినీతి, లంచగొండి లేకపోతే హింసావాదులు పెరగకుండా కాపాడి సగటు మనిషికి వాడికి స్వేచ్ఛనివ్వటం కోసం, వాడి హక్కులు కాపాడటం కోసం, సగటు మనిషి యొక్క మాన ప్రాణ వీటిని కాపాడటం కోసం మహాత్మా గాంధీ కోరినట్టు అర్ధరాత్రి పూట ఆడ మనిషి ఒంటరిగా ప్రయాణం చేసే పరిస్థితి కలగజేయటం కోసం ఈ పోలీసింగ్ ఉండాలి తప్పితే ఆ స్త్రీని మానభంగం చేయటానికి కోసం కాదు అనేది నేను మనవి చేస్తున్నాను. దాని కాన్సెప్ట్ అర్థాలు మారుతున్నాయి, వివరణలు మారుతున్నాయి, పరిస్థితులు మారుతున్నాయి, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు అన్వయించుకుంటున్నారు, వాళ్ళ చేతుల్లో వాడుకుంటున్నారు. కనుక ఈ వ్యవస్థను మార్చుకొని పోలీసింగ్ వ్యవస్థ ఈ డెమోక్రసీ కాపాడటం కోసం మరి మనకు వచ్చినటువంటి ఈ 70-75 సంవత్సరాల ఈ ప్రజాస్వామ్యంలో ఈ రాజ్యాంగం 1950 నుంచి ఏర్పాటు చేసుకున్న రాజ్యాంగాన్ని నిలబెట్టుకోవటం కోసం ఖచ్చితంగా పోలీసింగ్ ఉండాల్సిందే. పోలీస్ బాసుల పెత్తనం కాదు, పోలీసు అట్టడుగులు ఉన్నటువంటి సమాజ ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటం కోసం, పౌర హక్కులను కాపాడుకోవటం కోసం అవసరం. దానికోసం ఆ దిశలో ఈ పుస్తకం ఏమైనా ఉపయోగపడితే సంతోషిస్తా, లేకపోతే ఆ దశలో ఇంకోసారి మరొక పుస్తకం రాస్తే మరింతగా సంతోషించి మళ్ళా పాల్గొంటా. రామదాసప్పకు నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అది అనేటువంటి మనం గమనించాలి. మరి సుప్రీంకోర్టు కూడా 1998లోనే ప్రకాష్ సింగ్ కేసులో పోలీస్ సంస్కరణలు అవసరం అవ్వాలని, డీజీపీలను నియమించేటప్పుడు లేదా పోలీస్ అధికారులకు ట్రాన్స్ఫర్స్ కానీ అపాయింట్మెంట్స్ కానీ దానికి కావాల్సినటువంటి సంస్కరణలు కావాలని సూచనలు చేయడం జరిగింది. కానీ ప్రభుత్వాలు ఏమిటన్నట్లయితే పోలీసు వ్యవస్థని తమ గుప్పిట్లో పెట్టుకునే దానికి ఇప్పటికీ ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. దానికి మన ఆంధ్ర రాష్ట్రమే ఒక ఉదాహరణగా కనపడతా ఉంది. మరి ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసేటువంటి పోలీసు వ్యవస్థ కనుక ఉన్నట్లయితే అది ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడుతుందని మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. చాలా సందర్భాల్లో మనం అనుకున్నాం, పోలీసులు కాకి చొక్కాలు మానేసి కొంతకాలం పచ్చ చొక్కాలు, కొంతకాలం బులుగు చొక్కాలు వేసుకున్నారు.
ఇది సంస్కృతిని కనుక మనం కొనసాగించినట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో పోలీసు వ్యవస్థకి ఏ విధమైనటువంటి మంచి పేరు రాదు. అనేకమైనటువంటి సమస్యలు మేము న్యాయస్థానంలో కూడా ఉంది చెప్పడం జరుగుతూ ఉన్నది. ఎందుకన్నట్లయితే ఎవరు అధికారంలో ఉంటే ఇతరులను హింస పెట్టేదానికి ఈ వ్యవస్థను ఉపయోగించుకునే దానికోసం, ఆఖరికి వాళ్ళు అధికారంలో రావడానికి కూడా ఎన్నికలను తొత్తడం చేసి పోలీసులను అడ్డం పెట్టుకునేటువంటి ప్రయత్నాలు కూడా మనం చూసాం. కానీ పోలీసు వ్యవస్థ ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం, పోలీసు సంస్కరణలు అవసరం ఉన్నాయి. ఈ సంస్కరణలు కానీ ప్రక్షాళనలు కానీ మన రాజ్యాంగం సూచించినటువంటి రాజ్యాంగ విలువల ప్రకారం ఉండాలి తప్పితే వ్యక్తిగతంగానో ఒక పాలక పార్టీలకు అనుకూలంగా ఉండేదానికి ఉండకూడదు. ప్రజలకు ప్రయోజనకరంగా ఉండాలి. పోలీసు వ్యవస్థ తనంతట తానుగా రాజకీయం జోక్యం లేకుండా పనిచేయగలిగినటువంటి ఒక మనోధైర్యాన్ని మనం కల్పించగలిగినటువంటి పరిస్థితి ఉండాలి. దానికి ప్రభుత్వాలే తగిన చర్యలు తీసుకోవాలి, కానీ తీసుకోవట్లేదు. కానీ సమాజం నుంచి మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. రెండో విషయం దగ్గరికి వచ్చేసరికి ప్రత్యేకించి వినియోగదారులకు సంబంధించి ఏంటంటే ఈ రోజున అంతర్జాతీయ వినియోగదారుల దినోత్సవం. మన గతంలో ఈ ఉత్సవాన్ని బాగా చేసేవాళ్ళం వినియోగదారుల గురించి. 1986లో ఒక చట్టాన్ని తీసుకురావడం, తర్వాత 2019లో ఒక చట్టాన్ని అనేక మార్పులు చేయటం, వినియోగదారులకు ప్రయోజనాలకు ఉపయోగపడంగా చేయటం జరిగింది. కానీ వినియోగదారులు వ్యక్తిగత ప్రయోజనాలతో పాటుగానే, అంటే వాళ్ళు కొనుక్కునేటువంటి సరుకు మంచి చెడ్డలు కానివ్వండి, అదేవిధంగా దాని విలువల గురించి కానివ్వండి, దాని గురించి ఉన్నటువంటి వివరాల గురించి తెలుసుకునే అనేక హక్కులు ఉండటంతో పాటుగా వాతావరణ కాలుష్యం లేనిది, అదేవిధంగా వాయు కాలుష్యం లేనటువంటి సమాజాన్ని కూడా డిమాండ్ చేసేటువంటి హక్కు వినియోగదారులకు ఉన్నది అనేటువంటి మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరికీ తెలుసు, గత వారం రోజున వాయు కాలుష్యాన్ని గురించి ఒక అంతర్జాతీయ సంస్థ కొంత ఒక డేటాను విడుదల చేయడం జరిగింది. దాంట్లో భారతదేశం ప్రపంచంలో 5వ స్థానంలో ఉన్నది. ఎందుకంటే అత్యంత వాయు కాలుష్యం ఉన్నటువంటి దేశాల్లో 5వ స్థానంలో ఉన్నాం మనం, 138 దేశాల్లో. ఢిల్లీ అయితే అంతర్జాతీయంగా ఉన్నటువంటి రాజధానులు అన్నిటి రాజధానుల్లోనూ వాయు కాలుష్యం ఉన్నటువంటి రాజధానులు మొట్టమొదటి రాజధానిగా ఉన్నది. ఢిల్లీలో ఉన్నటువంటి ప్రజలు ఈ వాయు కాలుష్యం వలన వాళ్ళ జీవిత కాలాన్ని 11 సంవత్సరాలు కోల్పోతున్నారు అనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. అంటే 70 సంవత్సరాలు బతకాల్సినటువంటి వాళ్ళు 59 సంవత్సరాలకు చనిపోతున్నారు. ఇదే భారతదేశంలో కనుక తీసుకున్నట్లయితే ఈ వాయు కాలుష్యం వల్ల భారత పౌరులు దాదాపుగా 5.5 సంవత్సరాలు వాళ్ళ జీవిత కాలాన్ని కోల్పోతూ ఉన్నారు అనేటువంటి కూడా చెప్పడం జరిగింది. మరి వాతావరణాన్ని, వాయు కాలుష్యానికి వ్యతిరేకంగా మరి ప్రభుత్వాలు ఏం పనిచేస్తూ ఉన్నాయి? Is of doing business అను ఉద్దేశంతో ఈ కాలుష్య నియంత్రణ చేయకపోతే మనం అది మన మానవ సమాజం మీద అనేకమైనటువంటి దుష్ప్రమాణాలను చూపించేటువంటి అవకాశం ఉన్నది. దాని గురించి కూడా మనం ప్రజల్లో ఎక్కువ ప్రచారం చేయటం, స్వచ్ఛమైన గాలి కోసం, స్వచ్ఛమైనటువంటి వాతావరణం కోసం కూడా మనం పోరాటం చేయాల్సిన బాధ్యత ఉన్నది. అది కూడా వినియోగదారుల హక్కుగానే మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మనకు ఎన్టీఆర్ జిల్లాకు వచ్చేసరికి మరి ఇబ్రహీంపట్నంలో చూసుకున్నట్లయితే ఈ విద్యుత్ ప్లాంట్ ద్వారా వచ్చేటువంటి కాలుష్యం వల్ల అనేక మంది ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు అనేటువంటిది మనందరికి తెలుస్తూ ఉన్నది. ప్రభుత్వాలు అదేవిధంగా అనేకమైనటువంటి సంస్థలు అనేకమైనటువంటి డైరెక్షన్స్ ఇచ్చినప్పుడు కూడా చేయని పరిస్థితి ఉన్నది. మరి ఇప్పటికి చూస్తే ఆ వాయు కాలుష్యం ఇబ్రహీంపట్నం ప్రాంతంలో విపరీతంగా పెరిగిపోయినటువంటి ఘటనలు దాదాపుగా 1,00,000 మంది ప్రజల పంట పైనే ఆ వాయు కాలుష్యానికి కూడా బాధితులవుతున్నారు అనేటువంటిది కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. అందుకని ఈ వాయు కాలుష్యానికి వ్యతిరేకంగా, వాతావరణ కాలుష్యానికి వ్యతిరేకంగా కూడా సమాజాన్ని, ప్రజల్ని మనం చైతన్యవంతులు చేసినప్పుడు వినియోగదారుల హక్కుల్ని నిలబెట్టుకున్నట్టు అవుతుందని చెప్తూ ఇటువంటి సమావేశాలు ఏంటంటే మరింత మంది, ఎక్కువ మంది హాజరయ్యేటట్లుగాను అనేక ఎక్కువ మందిని చైతన్యవంతులు చేసేదానికి మనం అందరం కలిసి ప్రయత్నం చేయాలని చెప్తూ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తాం.